Hi friends, welcome to Mana Crazytelugu channel. ఈరోజు మన ఛానల్లో ఇనుము పాత్రలు ఏవైతే ఉంటాయో వాటి తుప్పు మనం యూజ్ చేయకుంటే వీటి తుప్పు పడుతుందన్నమాట. ఈ తుప్పుని మనము ఎట్లా క్లీన్ చేయాలి, ఈ rust ని మొత్తం క్లీన్ చేసిన తర్వాత దీన్ని ఎలాగ సీజనింగ్ చేసుకోవాలి చెప్తాను. ముందుగా మనం క్లీన్ చేసుకునే ముందు ఇనుము పాత్రల్లో వాడటం వల్ల హెల్త్కి చాలా మంచిది. మనం స్టెయిన్లెస్ స్టీల్, అల్యూమినియం పాత్రల్లో వాడితే హెల్త్కి మనకు చాలా నష్టాలను వస్తాయన్నమాట. సో ఇనుము పాత్రలు అందరూ ప్రిఫర్ చేస్తున్నారు ఈ మధ్య. నేను అందుకే చెప్తున్నాను, ఇనుము పాత్రలు వాటిని మనం యూజ్ చేయడం వల్ల ఇక్కడ ఉండే హ్యూమిడిటీ వల్ల, వాటర్ తగలడం వల్ల అవి చాలా తొందరగా తుప్పు పడతాయి. ఆ తుప్పుని మనము ఎలాగ తొలగించాలి, అలాగే దాన్ని ఎలాగ మెయింటైన్ చేసుకోవాలి, ఎలా సీజనింగ్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఫస్ట్ మనము దీన్ని క్లీన్ చేయడానికి కొంచెం బేకింగ్ సోడా తీసుకోవాలి. షాప్స్లో ఈజీగా దొరుకుతుంది ఇది. దాని తర్వాత ఇందులో ఒక నిమ్మకాయని తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం వాటర్ అనేది ఏం వేయాల్సిన అవసరం లేదు. దీన్ని వాటర్ వేయకుండా స్క్రబ్బర్ తోటి స్క్రబ్ చేసుకుందాము. స్క్రబ్బర్ తీసుకున్నాను నేను. ఇప్పుడు ఇలా స్క్రబ్ చేయడం వల్ల ఇందులో ఉన్నటువంటి తుప్పు మొత్తం బయటకు వస్తుంది అన్నమాట. ఇక్కడ చూడొచ్చు, మీకు మొత్తం rust అంతా వస్తుంది, కింద పడుతుంది rust అంతా. మనం నిమ్మకాయ అండ్ ఈ కుకింగ్ సోడా వేయడం వల్ల ఈ rust అంతా ఈజీగా వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ కూడా సేమ్ కొంచెం కుకింగ్ సోడా వేసుకుంటున్నాను నేను. మీద కొంచెం లెమన్. ఇప్పుడు మనం దీన్ని క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నార్మల్ వాటర్ తోటి నేను దీన్ని క్లీన్ చేస్తున్నాను.
ఇప్పుడు నార్మల్ వాటర్తో క్లీన్ చేసిన తర్వాత ముందు నేను బేకింగ్ సోడా నిమ్మకాయతోటి క్లీన్ చేసుకున్నాను. ఆల్మోస్ట్ పాత్రకు మొత్తం వెళ్ళిపోయింది ఉన్న తుప్పు మొత్తము, rust ఏదైతే ఉందో ఇంకొంచెం మిగిలింది, దాన్ని నేను డిష్ బార్ తోటి క్లీన్ చేస్తాను అనమాట, స్క్రబ్బర్ తోటి. సో మనం క్లీన్ చేసుకుని వాష్ చేసుకుంటే ఆల్మోస్ట్ ఉన్న తుప్పు అంతా వెళ్ళిపోతుంది. సో ఫ్రెండ్స్, మన rust మొత్తం వెళ్ళిపోయింది. ఇప్పుడు మనం దీన్ని సీజనింగ్ చేసుకోవాలి. అది అలాగ చూస్తాను. ఆ సీజనింగ్ చేసుకోవడం వల్ల మీకు ఆల్మోస్ట్ నాన్ స్టిక్ తవా ఎట్లుంటుందో అట్లా వచ్చేస్తుంది అనమాట. ఫస్ట్ మనం స్టవ్ని వెలిగించుకోవాలి. స్టవ్ని ఆన్ చేసిన తర్వాత మనం క్లీన్ చేసుకున్న ఈ తవాని పెట్టేసుకోవాలి. ఇది నాది చాలా పాత ఇనుము తవా ఇది. సో కలర్ చేంజ్ అయిపోయింది. నా తవాకున్న rust ఆల్మోస్ట్ వెళ్ళిపోయింది. దీన్ని బాగా వేడి చేయాలి. ఐరన్ అయితే బాగా వేడైపోయింది, మొత్తం వాటర్ మార్క్ వెళ్ళిపోయాయి. దీంట్లో కొంచెం మనం కుకింగ్ ఆయిల్ వేసుకోవాలి. ఈ వేడిగా ఉన్నప్పుడే స్టవ్ బంద్ చేసుకోవాలి. ఇప్పుడు నేను స్టవ్ కట్టేశాను. దీన్ని టిష్యూ పేపర్ తోటి సీజనింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకోవడం వల్ల మా ఇనుము పాత్రలైనా సరే, తవా అయినా సరే, ఏవైనా సరేను తుప్పు పట్టకుండా ఉంటాయి. మనము ఇనుము పాత్రల్ని అసలు మెయింటెనెన్స్ చేయకుండా అలాగే వదిలేస్తే మెయిన్ వాటర్ కొంచెం తగిలిన హ్యూమిడిటీ వల్ల అయినా సరే ఇవి చాలా ఈజీగా తుప్పు పడతాయి అన్నమాట. సో మనం ఇలాగా సీజనింగ్ చేసుకోవాలి. దీన్ని బ్యాక్ సైడ్ కూడా అలాగే చేసుకోవాలి.
సో ఫ్రెండ్స్, ఇలాగా దీన్ని సీజనింగ్ చేసుకోవడం వల్ల మనకు నాన్ స్టిక్ లాగా కూడా అవుతుందన్నమాట. మనకు తుప్పు పట్టదు. బ్యాక్ సైడ్ కూడా చేసుకోవాలి. నాకు కొంచెం వేడిగా ఉండటం వల్ల నేను చేయలేదు. కొంచెం చల్లారిన తర్వాత నేను దీన్ని వెనకల సైడ్ కూడా సేమ్ అలాగే ఆయిల్ తోటి టిష్యూ పేపర్ తోటి సీజనింగ్ చేసుకోవడం వల్ల ఇలాగా మీకు చాలా స్మూత్గా ఉంటుంది అనమాట. మీకు కనిపిస్తుండొచ్చు ఇక్కడ. సో ఫ్రెండ్స్, ఇలాగ మనం తుప్పు పట్టిన పాత్రల్ని, వెసల్స్ ఏవైతే ఉన్నాయో, అలాగే తవా, కడాయి ఏ ఉన్నా సరే, ఇనుము ఏవైనా సరే మనం రస్ట్ని చాలా ఈజీగా తీసేసి చాలా ఈజీగా మెయింటైన్ చేసుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే friends, please do subscribe, share, like and comment. Thanks for watching my video.